Praise the lord. యేసుక్రీస్తు దివ్యనామంలో ఉదయకాల సమయంలో వాక్యము వింటున్న, వీక్షించుచున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఏదో తెలియకుండా జీవితంలో పొరపాటు చేసావు, పాపం చేసావు, ప్రతిరోజు అదే తలంపు నిన్ను శోధిస్తా, వేధిస్తా, పలానా రోజు పలానా తప్పు చేసావు, చేయకుంటే బాగుండే, పలానా రోజు ఈ పాపం చేసావు కాబట్టి నువ్వు ఎప్పుడు నిత్య పాపివి, దేవుడు నిన్ను ఎప్పుడు ప్రేమించడు, దేవుని దగ్గరికి ఎప్పుడు నువ్వు రాలేవు, నువ్వు చర్చికి పోయినా ప్రయోజనం లేదు, నువ్వు ప్రార్థన చేసినా